మళ్ళీ
సేవ్గా లైఫ్ సేవ్ అయ్యింది. ఈ ఆరుగురులో కూడా రకరకాల లక్ష్మీ ప్రసన్న ట్రావెల్స్ అనే బస్సు సుమారుగా 40 నుంచి 41 మంది ఉన్నారని తెలుస్తుంది.
పెద్దగా చెప్పు.
41 మంది ఉన్నారని తెలుస్తుంది. ఈ 41 మంది ప్రయాణంతో వస్తున్నటువంటి బస్సు మన బాపట్ల జిల్లా చినగంజాం మండలం నుంచి బయలుదేరినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ బస్సు ఇక్కడికి వచ్చేసరికి 1 గంట ప్రాంతం అయి ఉంటుంది. ఆ ప్రాంతంలో ఈ బస్సు ఎదురుగా వస్తున్న టిప్పర్ని ఢీకొన్నది. ఈ టిప్పరు మట్టి రోడ్డుతో పోతూ ఉంది. ఇక్కడ రోడ్డు వాయిస్ పెద్ద లేదు.
సార్ సార్ కొంచెం వాయిస్ కొంచెం పెంచండి.
ఈ టిప్పర్ 1 గంట ప్రాంతంలో ఈ యొక్క ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది.
వాళ్ళు వాళ్ళు అందరూ ఒకటేలే.
ఇది చిలకలూరిపేటకు తూర్పుగా చీరాల రోడ్లో 5 కిలోమీటర్ల యువతలుగా ఈ ప్రమాదం జరిగింది.
అవసరం లేదండి.
ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఎవరు లేరు, కానీ తర్వాత వీళ్ళలో 41 మంది దాకా ప్రయాణం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఈ 41 మందిలో ఒక 5 మాత్రం స్పాట్లో చనిపోయారు. ఆ చనిపోయినతో పాటుగా బస్సు మొత్తం తగలబడిపోయింది. తగలబడిపోయినందువల్ల ఆ చనిపోయిన శరీరాలు కూడా ముద్దయిపోయాయి. అందువల్ల మనుషులు గుర్తించే పరిస్థితి కూడా లేదు. కానీ బస్సులో మిగతా ప్రయాణికులు రకరకాల పద్ధతుల్లో బస్సుని ఎగ్జిస్టింగ్ డోర్ ఓపెన్ చేసుకుని రావటం, రకరకాలుగా బయటపడ్డ వాళ్ళు 35 మంది దాకా ఉంటారని ప్రాథమికంగా సమాచారం మనకి. మరి ఈ 35 మంది మనకు ఇటు చీరాల వైపు కొంతమంది, మన గుంటూరు వైపు కొంతమంది ప్రయాణం వాళ్ళని ట్రీట్మెంట్ కోసం తరలించారనే సంగతి కూడా తెలుస్తుంది. స్థానికంగా చిలకలూరిపేటలో అయితే కొంతమంది ప్రాథమికంగా మన ఇది ఇంజూరీస్కి కట్లు కట్టించుకొని తర్వాత వాళ్ళు మళ్ళీ గుంటూరు షిఫ్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. స్థానికంగా అయితే చిలకలూరిపేటలో ఎవరు లేరు బాధితులు.